చైల్డ్ పోర్న్ చూసినా సెర్చ్ చేసినా జైలుకే. Cyber security bureau special operation 4 నెలల్లో 294 కేసులు, 110 మంది అరెస్ట్. డార్క్ వెబ్ పై చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ నిఘా. రిపీటెడ్గా పోర్న్ చూస్తున్న 15 మంది మళ్లీ అరెస్ట్. సోషల్ మీడియా యాప్స్లో గ్రూపులుగా ఏర్పడి గలీజ్ పనులు. సిఎస్బి డైరెక్టర్ షియా గోయల్ వెల్లడి చేస్తా ఉన్నారు. చైల్డ్ పోర్న్ చూసినా అంటే బిలో 18 కంటే, 18 ఏళ్ల కంటే తక్కువ చైల్డ్ పోర్న్ చూసినా కూడా లేదా సెర్చ్ చేసినా కూడా జైలుకి వెళ్తారట. Cyber security bureau special operation చేస్తా ఉన్నది. ఇప్పటికే 294 మందిపై కేసులు కూడా నమోదు చేసిరట. 110 మందిని అరెస్ట్ చేసిరు. ఆన్లైన్లో చిన్నారుల అశ్లీల వీడియోలు, చైల్డ్ పోర్న్ చూసినా, డౌన్లోడ్ చేసినా, ఆన్లైన్లో సర్క్యులేట్ చేసినా జైలుకు వెళ్ళక తప్పదని TG cyber security bureau TGCSB director Shikha Goyal హెచ్చరించారు. రిపీటెడ్ గా చిన్నారుల అశ్లీల చిత్రాలు చూస్తున్న హైదరాబాద్, యాదగిరిగుట్ట, కరీంనగర్, జగిత్యాల, వరంగల్ జిల్లాలకు చెందిన 15 మందిని బుధవారం అరెస్ట్ చేశామని తెలిపారు. గురువారం బంజారా హిల్స్ లోని కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో మీడియాతో ఆమె మాట్లాడారు. ఈ నెల 18 నుంచి స్పెషల్ ఆపరేషన్ ప్రారంభించామని తెలిపారు. డార్క్ వెబ్ పై ప్రత్యేక నిఘా పెట్టామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. చైల్డ్ పోర్న్ మెయిన్ గా ఇగో చిన్నారులకు సంబంధించి అశ్లీల వీడియోలు బ్రౌజ్ చేసినా, చూసినా, డౌన్లోడ్ చేసినా, అప్లోడ్ చేసినా వెంటనే అమెరికా కేంద్రంగా పనిచేసే National Center of Missing and Exploited Children SCMEC, National Crime Records Bureau NCRB cyber tip line ద్వారా గుర్తిస్తున్నారట. ఎవరెవరైతే చూస్తా ఉన్నారో చైల్డ్కి సంబంధించినటువంటి పోర్ను అదంతా కూడా అక్కడ తెలిసిపోద్దట. అమెరికా కేంద్రంగా పనిచేసేటటువంటి ఆ సైట్కి తెలిసిపోతుందట. తెలిసిపోయి వెంటనే అది ఎక్కడ లొకేషన్లో ఉంది, ఎక్కడ నెంబర్ ఉంది, ఏ జిల్లా, ఏ ప్రాంతం, ఏ స్టేట్, ఇవన్నీ కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేసి సో వాళ్ళ మీద మరి కేసులు కూడా బుక్ చేస్తున్నారట. 294 ఎఫ్ఐఆర్ నమోదు చేసినాం. ఈ కేసులతో సంబంధం ఉన్న 110 మందిని అరెస్ట్ చేశాం. పట్టుబడిన వాళ్ళంతా చైల్డ్ అమ్యూజివ్ వీడియోల్లో ఉన్న బాధితులంతా విదేశీ చిన్నారులుగా గుర్తించాం. నిందితుల్లో 19 ఏళ్ల నుంచి 50 ఏళ్ల వారు కూడా ఉన్నారట అని శిఖా గోయల్ తెలిపారు. 220 వెబ్సైట్లో అశ్లీల కంటెంట్, అశ్లీల వీడియోలు సర్క్యులేట్ చేసిన ముఠాల్లో పట్టుబడిన నిందితుల్లో ఏమైనా సంబంధాలు ఉన్నాయా అనే కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నట్లు శిఖా గోయల్ తెలిపారు. సోషల్ మీడియా యాప్స్ లో గ్రూపులుగా ఏర్పడి ఈ తరహా వీడియోలు షేర్ చేసుకుంటున్నట్లు గుర్తించాం. కొన్ని నెలల కింద సూర్యాపేటలో ఒక అమ్మాయితో బలవంతంగా చైల్డ్ పోర్న్ వీడియోలు చేస్తున్నట్లు తెలుసుకొని బాధితురాలిని అధికారులు రక్షించారు అని తెలిపారు. చిన్నారుల అశ్లీల కంటెంట్ ను ప్రచారం చేస్తున్న 220 వెబ్సైట్లను టీజీఎస్బి ద్వారా మూసివేయించామని చెప్పి తెలిపారు. ఇక అర్థమవుతుంది కదా, విషయం అంతా కూడా అర్థమైంది కదా.
సో నిఘా వర్గాలు నిఘా పెడతా ఉన్నాయి. ఇప్పటికే 294 పైగా కేసులు కూడా నమోదైనాయట. 110 మందిని అరెస్ట్ చేసిరట. ఎక్కడికక్కడికి మనం ఏం బ్రౌజ్ చేస్తా ఉన్నాం, ఏం చూస్తా ఉన్నాం, ఏం డౌన్లోడ్ చేస్తా ఉన్నాం, ఏం షేర్ చేస్తా ఉన్నాం, ఏం సెండ్ చేస్తా ఉన్నది మరి ప్రతిదీ కూడా డేటా ఉంటుంది. ప్రతిదీ కూడా డేటా ఉంటుంది కాబట్టి మరి చేసేది కూడా చాలా ఏం చేసినా కూడా <clears throat> జాగ్రత్తగా చేయాలి. ఇగో ఇలాంటి మాత్రానికి ఎట్లా పడితే అట్లా వేరే వేరే సైట్లోకి వెళ్ళి ఏది పడితే అది చేయొద్దు. ఫోన్ని మనం ఎంతవరకు వాడుకోవాలో లిమిట్స్ ఉంటుంది, అంతవరకే వాడుకోవాలని చెప్పేసి కూడా ఈ వార్త ద్వారాగా మనకి తెలుస్తా ఉంది.